Welcome to Kalatadi kitchen. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో చేసుకునే పది రకాల నైవేద్యాలని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత అమ్మవారికి పది ప్రసాదాలని ఈజీగా పెట్టేయచ్చు. మరి ఆ పది ప్రసాదాలని వరుసగా చేసి చూపిస్తానండి, మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడాను. మీరు కూడా ఆ ప్రసాదాలని చక్కగా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టుకుని అమ్మవారి కృపకి పాత్రలు కండి. ముందుగా మనము కట్టు పొంగలి మొదటి రోజున తయారు చేస్తాము. అందుకు ఒక కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టించుకోండి. ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోండి. తర్వాత ఆవు నెయ్యిలో బాదం పప్పు, జీడిపప్పు వేయించి తీసి పక్కన పెట్టించుకోండి. మనం ఇలాగా దోరగా వేయించేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఫస్ట్ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అన్నాన్ని మెత్తగా ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. అన్నం కొంచెం గట్టిగా ఉంటే కనుక పాలు పోసుకుని ఈ విధంగా కలుపుకోండి. తర్వాత నెయ్యిలోనే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి వేయించండి. దోరగా వేగాలి. ఆ తర్వాత ఎండుమిర్చి, మిరియాలు, యాలకులు, కరివేపాకు వేసి బాగా వేయించండి. ఆ తర్వాత ఈ తాలింపులో అన్నం కూడా వేసేసి కలిపేయండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయండి. అంతేనండి, ఈజీగా మనకి కట్టు పొంగల్ రెడీ అయిపోయింది. అమ్మవారికి మొదటి రోజు నైవేద్యం కట్టు పొంగలి సమర్పించుకోండి. రెండవ రోజు నైవేద్యం పులిహోర. పులిహోరకి ముందుగా తాలింపు గింజలన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు వేసి బాగా వేయించండి. దోరగా వేగాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చి కట్ చేసి ఉంచుకోండి. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసి బాగా వేయించండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ చీలికలు కూడా ఇందులో వేసేసుకుని వేయించుకుందాము. ఆ తర్వాత చింతపండు కూడా ఇలా మెత్తగా గుజ్జు తీసుకొని పెట్ పక్కన పెట్టి ఉంచుకుంటాం కదా, దాన్ని కూడా ఈ తాలింపులో వేసి ఉడికించేసుకోవాలి. ఇలా చక్కగా ఉడికించేసుకున్న తర్వాత దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం అన్నాన్ని, ఉడికించుకున్న అన్నాన్ని ఇలాగా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని దానిలో అన్నాన్ని చల్లారి పెట్టుకొని పసుపు వేసి, ఆయిల్ వేసి, కరివేపాకు వేసి ఈ అన్నానికి అంతటికి కూడా పట్టించాలన్నమాట. అప్పుడు బాగుంటుంది.
ఈ విధంగా కలిపించేసుకున్నాక పక్కకు జరుపుకుని ఈ తాలింపు కూడా ఇందులో వేసేసి కలిపేసుకుందాము. ఈ విధంగా పక్కకు జరిపించుకోండి. తర్వాత బాగా వేగిన ఈ తాలింపు కూడా ఇందులో వేసేసుకుని అన్నం మొత్తానికి కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. జీడిపప్పులు కూడా వేసి ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుంటే రెండో రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర రెడీ అయిపోయింది. మూడవ రోజు కొబ్బరన్నం. కొబ్బరన్నానికి మనము కొబ్బరికాయని కొబ్బరి అన్నానికి కొబ్బరికాయని మనము దేవుడికి కొట్టిన కాయని వాడకూడదండి. కొత్త కాయని తీసుకొచ్చి కాయ కొట్టి మరి మనము ఇందులో కొబ్బరిని తురిమి కొబ్బరి అన్నానికి వాడుకోవాలి. ఈ కొబ్బరి నీళ్ళని కూడా మనము ఈ బియ్యములో వేసేసుకోవచ్చు. ఒక గ్లాసుకి గ్లాసున్నర నీళ్లు పోసుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి కూడా ఇలా తురిమేసి పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ముందుగా బాదం పప్పు, జీడిపప్పు ఆప్షన్ అండి, ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి. వీటిని కూడా వేయించి తీసి పక్కన పెట్టించుకుందాము. ఆ తర్వాత తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, తర్వాత ఎండుమిర్చి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసి వేయించేద్దాం. వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం తురిమి ఉంచుకున్న ఈ కొబ్బరి కూడా ఇందులో వేసి ఒక నిమిషం పాటు అలా కలిపేయండి. ఆ తర్వాత అన్నం వేసుకుని కలిపేద్దాం. అంతేనండి, ఈజీగా మనకి కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. తగినంత ఉప్పు చూసి వేసుకోండి. ఆ తర్వాత నెయ్యి కూడా వేయండి. ఆవు నెయ్యి వాడటం శ్రేష్టం. నైవేద్యాలకు ఎప్పుడు కూడా ఆవు నెయ్యే వాడుకోవాలి. ఈ విధంగా కలిపేయండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయండి. జీడిపప్పు, బాదం పప్పు వేసి కలిపేసుకుని మూడో రోజు నైవేద్యం అమ్మవారికి కొబ్బరి అన్నం రెడీ. నాలుగవ రోజు నైవేద్యం అల్లం గారెలు. ముందుగా మనము మినప్పప్పుని ఒక ఐదు ఆరు గంటల పాటు బాగా శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఉంచుకోవాలి. ఆ విధంగా నానబెట్టినటువంటి మినప్పప్పుని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. పిండిని నేను చూపించినట్లుగా రుబ్బుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగ పట్టుకుంటే మెత్తగా దూదిలాగా ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న పిండిని నీళ్ళల్లో వేస్తే ఇలా పైన తేలుతూ ఉంటుందన్నమాట. అప్పుడు పిండి బాగా నలిగినట్లు. ఇప్పుడు తగినంత ఉప్పు చూసి వేసుకొని ఇది అల్లం గారెలు పెట్టాలండి అమ్మవారికి. నేను ఆల్రెడీ పిండిలో వేసేసాను.
మీరు కూడా వేసుకోండి అల్లము, మిరియాలు కూడా వేస్తారు అమ్మవారికి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి.
ఆయిల్ అంతా కూడా దీంట్లో లోపలికి వచ్చేటట్టు పైకి రావాలన్నమాట.
గాలి ఇలా పట్టిస్తే కనుక పిండి గారెలకి బాగా వస్తుంది అన్నమాట. తర్వాత నూనె బాగా కాగాలి. నూనె బాగా కాలిన తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా గారెలు చేసుకోండి. ఇలా చేసుకుని జాగ్రత్తగా ఆయిల్లోకి వేయండి. అంతేనండి, ఈజీగా మనకి నాలుగో రోజున అమ్మవారికి అల్లం గారెలు రెడీ అయిపోయినాయి. ఈ విధంగా చేసుకుని అమ్మవారికి naivedyalu పెట్టుకుని అమ్మవారి కృపకి పాత్రలు కండి. ఈ విధంగా చేసుకోండి. ఇవన్నీ ఒక్కచాటికి పడినా కానీ మీరు ఒకేసారి తీయబాకండి. ఆయిల్లో కొంచెం పీల్చుకున్న తర్వాత ఈ విధంగా మనకి వచ్చేస్తాయి. వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అమ్మవారికి నాలుగో రోజు అల్లం